ఇస్తున్నారయ్యా. ఏ ఈ ఈ పడిగాపులు కాయలేక చచ్చిపోతున్నా, కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతే కదా, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా?
ఇట్లా మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి, మీకు తెలుసా?
మాకేం తెలుసయ్యా, ఆ చంద్రబాబు నాయుడు చేసే ద్రోహం కాదు ఇదే. వాళ్ళు చేసే బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా?
మీకు వాలంటీర్లు దుష్టశక్తులాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది అని చెప్పేసి.
అదేం లేదు పాపం, ఏకో జాన్ వచ్చేది ఆ పిల్ల, నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం, ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు, ఒక్కరు కూడా ఇది చేసేది కాదు, హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టి ఇచ్చేది.
సం
వారింట్లో పేరు పెట్టడానికే లేదు. ఐదు సంవత్సరాల నుంచి బాగా హాయిగా ఉన్నాం మేము, ఇప్పుడే ఇటు అయిపోయింది.
సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంటగా వాలంటీర్లు.
ఏం లేదు పాపం, వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు. ఏకో జాన్ వచ్చేది, ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటలకు కానీ తలుపు తట్టి ఇచ్చేది.
ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు, టీ టీడీపీ ప్రభుత్వం, నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచకూడదు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు. దానిపై మీ అభిప్రాయం?
ఆయన కుట్ర కావాలి కానీ ఆ వారింట్లో పని ఏమీ లేదు. మే ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చాం ఆటోలకి. అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇదేమన్నా కర్మ? ఇది కర్మగే కదా ఇది. హాయిగా వారింట్లో వచ్చి ఇచ్చే వాళ్ళకి.
మూడు సార్లు ఓడిపోయాడు, ముగ్గురు పెళ్ళాలు చేసుకున్నాడు. సంఘంలో నిలబడటానికి అర్హత ఉందా అసలు అతనికి? ఎన్ని కోట్లు ఉన్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు? మనల్ని ఏమని పరి పరిపాలిస్తాడు? ఆ తోలు బొమ్మలాట ఏదో సినిమాల్లో సూర్య ఆడుకోక ఈ నాయకత్వం ఎందుకు అతనికి? పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టటం ఏంటంట? jagan చేసిన తప్పేంటి? jagan ఏం చేయలేదు, మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు ప పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టికి పింఛన్లు లేకుండా చేశాడు. అది మంచి పద్ధత? మా ఉసురు తగలాలి, తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా. అది మేము కోరుకునేది. మా జగనే రావాలి పైకి.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. మళ్ళీ జగనన్న సీఎం చేసుకున్న మీ అందరం కూడా సిద్ధం. జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్న మీ అందరం కూడా సిద్ధం.
उठाओ ले आओ।
धूप में छह में लगाओ।
उन गया वो।
अरे उसे बेड़ा फोन नंबर कर रहा है।